బాల్ ఇప్పుడు ఎట్లా మరి?
దాన్ని దగ్గర పోకు, కొంచెం.
పోకు. ఇటుండి అల్లనే ఉంటాయి. పూలను రమ్మందాం కట్పా.
అది పాములు కోపం బాగుంటుంది వీటికి, నేను చెప్తే ఇనుండు.
కొద్ది పెద్దలో నీ అమ్మకని.
నేను చూడపాటికి దానికి అప్పటికే సౌండ్ వస్తుంది.
ఏ అవి అవి
లోపలికి పోయి కనబడి.
జేరిపోతులు.
నీ ముఖానికి ఏమైంది?
ఎవ్వరు ఇంటికాడ? ఇటు ఇంటి వెనకకి రామ్.
ఇంకా చూడాలి, కనిపించినాయా?
అమ్మో, గొర్రె పెద్ద ఉన్నాయి.
సాత్విక, మమ్మీకి చెప్పు.
మా అమ్మ ఏడుందో?
ఇంటి వెనక.
అవి రెండు నా మామలేనా?
పిల్లలు, దీన్ని నిల్చో.
ఇంటి వెనకకి రాకమని ఇటు రా, ఊరికొస్తే దబ్బన.
వస్తున్నాయి, ఇటు ఇటు వస్తున్నాయి.
అవి ఎటు పోయేది తెలియదు, ఈ ఇళ్ళలోనే తిరుగుతాయి.
గీమె నాడు దించేసి సాయి కొద్దిగా దించి పిల్లను. అవి ఎట్లా అవుతున్నాయి కోపంగా.
అక్క, ఘోరంగా ఉన్నాయి.
ఆగడ.
ఆగో.
వీడది రారే మంచిగా.
తీస్తున్నా అప్పటి నుంచి.
ఉన్నాయి చూడాగో.
జేరిపోతులు అవి.
నేను చూసిన, నేను గాడి ఆగవే
ఏంటి
నేనే.
భయం కాలే నీకు?
కాదు, అది చేరిపోతున్నా.
మా నాన్నమ్మ కూరగాయలు అమ్మనికి.
నాగంబాము ఏంటిది అది?
ఘోరంగా ఉన్నాయి.
ఏ రెండు అవే, రెండు చేరిపోతులు.
కాదురా గని.
జేరిపోతులేనే రెండు.
ఒకటి వేరేరా చూడు నువ్వు.
జేరిగొడ్డు కావచ్చు.
ఒకటి.
ఏమో లేకున్నా.
సాయి, గిన్నె నువ్వు ఒకసారి గిన్నె అటు ఎక్కి మీదకి మెల్లగా ఎక్కి మళ్ళీ ఆయన పడగిట్లా.
అవి కొట్లాడుకోగా నాగంబా ఉంటుందట కానీ పక్కకు.
ఉంటది, అవి దూరం ఉండి చూస్తుంది గని.
ఏ జాంబాని.
గని ఇటు ఎక్కురా, ఎక్కురా గని.
గీడుంటే ఏమైతుంది?
అరే, వేరే పాములు ఉంటాయి రా సైడ్లకు, అవి అగాధమే ఉండే అంత స్వేచ్ఛగా. ఆ? ఆ, కుంటెనగాడు ఉంటాడు. దీనికి అర్థమవుతుంది, కుంటెనగాడు అవి వీటికి సపోర్ట్ లేనిది అట్లా ఉండేయట వేరే.
నామం అయితే పడి అయిపోతుంది కాదు.
అన్నీ ఈయనే ఉన్నాడు.
ఆ,
ఒకటి ఉందోటి కిందికి దిగింది. పోతాయి మరి.
గోడ మీద ఉండే ఇంకోటి అలాగ వచ్చినట్టుంది కట్టెలకు. ఇంకొకటి ఎటు పోయింది? రెండన్న వట్టి కాదు మీ ఫస్ట్ ఒక డబ్బాలు ఎత్తాయి, అది ఎట్లా అలానే ఉంటుంది. కానీ ఒకటి ఒకటి పట్టేలోపు ఒకటి ఫోన్లో ఉంది కదా.
వస్తుందా?
చేరిపోతు.
ఇది జేరిపోతు. సంచి పట్టుకురా, సంచి
ఒక సంచి.
జో మన ఇది ఉంటుంది కదా ప్లాస్టిక్ బియ్యం సంచి. తెప్పుడు.
ఇంకా రెండు ఉన్నాయి.
Indian Rat snake ఇది చాలా చాలా అంటే చాలా బిగ్ సైజ్ ఉంది చూడుర్రి. అంటే ఇవి ఏంటంటే ఇవి కలిసే టైం అన్నట్టు, ఇది మేల్ ఫీమేల్. జో Indian Rat snake మన లక్ష్మీదేపల్లి అంటే కర్నూలు డిస్ట్రిక్ట్ గంగారం మండలం లక్ష్మీదేపల్లిలో మనకు ఫోన్ కాల్ రావడంతో మనమైతే ఇక్కడికి రావడం జరిగింది.
చెప్పు.
వచ్చిన తర్వాత అయితే నేనైతే చూశాను. చూసిన తర్వాత ఇక్కడ దాదాపు ఒక 3 పాములు అయితే ఉన్నాయని చెప్పారు. వెళ్ళైతే పట్టుకోగానే ఒకటైతే దొరికింది. మిగతా 2 పాములు అయితే అందులో లోపల ఉన్నాయి. ఇదైతే మనం పట్టడం అయితే జరిగింది. దీని ఫస్ట్ సంచులు వేసేద్దాం.
ఆఫేనా?
తాడు తాడు
ఆఫేనా వీడియో?
అవి
కింద ఒకటి ఉంది, నాలుగు మొత్తం. ఒకటి కింద ఉంది, ఒకటి మీదికెళ్ళి ఎక్కి గోడ పంట వచ్చింది, ఇంకోటి కింద ఉన్నది.
ఇగో ఇగో.
ఆగం చేస్తుంది ఇక. ఏ ఇప్పుడేం కాదు ఇక. జల్లు.
కదలకూరు, ఎక్కడ వాళ్ళు అక్కడే నిలబడు.
ఆగి రాములా. ఇది చిన్నగా ఉంది, అది ఫస్ట్ పెద్దగా ఉంది.
లేస్తా కానీ ఇది కూడా జరిపోతుంది. వస్తుందా వీడియో? లైట్.
లేదా బయట ఎక్కడ?
ఇటే ఇంట్లోనే.
తీసిన ఆడికెళ్ళి.
అది మీ ఇల్లు అటు.
మళ్ళీ ఇట్లకెళ్ళి.
పట్టుకొని పెట్టావు.
మరి ఇడిచిపెట్టావు ఇల్లు.
అది వరకు చేరిపోతే వాళ్ళకి.
అదేంటిది?
రెండు సేమే.
ఏంటి రెండు చేరిపోతాయి? అబ్బా బయటకు.
ఈ మంచం జరుపురు.
జరపన్నా, జరుపుతా.
రైట్, ఓకేనా?
అన్నేసినాము.
మనకు Indian Rat snake ఇది నాన్ వెనమస్ నాన్ ఫైజల్. ఇది కరీంనగర్ డిస్ట్రిక్ట్ గంగారం మండలం వచ్చేసి లక్ష్మీదేపల్లిలో వీళ్ళకైతే కనబడ్డదని చెప్పగానే మనమైతే రావడం జరిగింది. వచ్చిన తర్వాత అంటే ఒక పాము అయితే ర్యాట్ స్నేక్ అయితే ఫస్ట్ అయితే దొరికింది. ఆ తర్వాత చిన్న ర్యాట్ స్నేక్ ఏమో కొంచెం లేట్ అయింది. లేట్ అయిన తర్వాత కూడా మనమైతే దీన్ని అయితే పట్టడం జరిగింది. కొంచెం అలా వాటర్ పెట్టిన తర్వాత ఇదైతే బయటికి వచ్చింది. ఆ తర్వాత ఏంటంటే ఇది ఇట్లా బయట చేస్తుంది. బయట చేస్తే ఏంటంటే మన దగ్గరలో ఉన్న ఆర్ఎంపీ దగ్గరికి వెళ్ళి ఒక టీటీ వేసుకుంటే సరిపోతుంది, భయపడాల్సిన అవసరం లేదు. చాలామంది ఏంటంటే ఇట్లాంటిది బయట అయిన తర్వాత కూడా భయపడి కూడా చాలామంది చనిపోతారు. అట్లా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత ఏమంటారంటే ఈ పాము ఏంటంటే తోకతోటి కొడితే మనిషి బక్కగా చనిపోతాడని చాలామంది అంటే ఫస్ట్కి వెళ్ళి కూడా అంటూ ఉంటారు. అట్లాంటి ఫేక్, అలాంటివి కూడా నమ్మొద్దు. నేనైతే ఈ పాముల్ని పట్టయితే మంచి అడుగులు అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, దీని అయితే మనం సంచిలో వేసేద్దాం రెండు పాముల్ని.
రిటైర్డ్ అయినా.
మెడలైతే బాగా జేబులో పెట్టుకుంటా.
ఆయన పట్టి పట్టి రిటైర్డ్ అయినా.
మంచిది ఇది. ఆ పవన్ మన ఫ్రెండ్ని పట్టుకోవాలి, మనకు అప్పుడప్పుడు కనబడు పాపం.
ఇంకా రెండు ఉన్నాయి తమ్మి, అసలు నన్ను పెట్టుకోకు.
ఇంకా రెండు ఉన్నాయా?
ఇంకా రెండు ఉన్నాయి.
అయ్యో, గిదైతే గిదే ఏమో కానీ గిదైతే పక్క కనబడుతుంది.
ఏ లేదు, అసలు ఇంకా రెండు అయినాయి ఇప్పుడు. అవి రెండు
కానీ చిన్నగానే ఉన్నాయి బిడ్డ పాములు మాత్రం.
చిన్నాను.
చిన్నగా ఉన్నాయా?
నిన్ననే మరిచినాయి.
అవి పాములు కాదు.
ఏం లేదు, ఏం లేదు. ఏం లేదు, పాము.
నాకు అట్లా అంటుంది, మీ భయం అయితే లేదా?
నాకు అలవాటు. ఆయన యూట్యూబ్ ఛానల్ ఉందట, నీకు పెట్టిస్తా పెద్దదంటే ఇప్పుడు. ఇప్పుడు అవన్నీ అలా
ఇవి ఎక్కడెక్కడ తిరుగుతున్నాయి అనుకున్నా, ఇగో ఇప్పుడు ఈ గుంటాల్లో కూడా తిరుగుతున్నాయి.
దూరం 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 దూరం.
మంచిగా పడుతుంది ఇయ్యాల.
ఆయన తీసుకుంటారు కదా
కొంచెం లైట్ లైట్
లైట్ కనబడదు.
నాకు కాదురా గట్రా.
సో Indian Rat snake మనమైతే రెస్క్యూ చేయడం జరిగింది. వీటిని తీసుకెళ్ళి హైబ్రిడ్ ఏరియాలో దీన్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. ఫుల్ వీడియోలో లాస్ట్లో మాత్రం దీని అయితే ఖచ్చితంగా వీడియో అయితే ఉంటుంది, చూడండి. నా ఛానల్ అయితే Jaleel Bhai snake rescue YouTube channel ఉంది. Please like, share and subscribe చేయండి. జై హింద్, జై.